ఓం శ్రీ గురుభ్యో నమః. స్వస్తి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం. ఈరోజు శుక్రవారం, జూలై 25వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజు తిథి పాడ్యమి, రాత్రి 11:24 వరకు ఉంటుంది. తదుపరి విదియ. ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం, సాయంత్రం 4:02 వరకు ఉంటుంది. తదుపరి ఆశ్లేష నక్షత్రం. ఈరోజు యోగం వజ్రం, ఉదయం 7:28 వరకు ఉంటుంది. తదుపరి సిద్ధి. ఈరోజు కరణం నాగవం, తెల్లవారుజామున 12:42 వరకు ఉంటుంది. తదుపరి కింస్తుగ్నం. ఈరోజు వర్జ్యమేమీ లేదు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:28 నుండి 9:19 వరకు మరియు తిరిగి మధ్యాహ్నం 12:44 నుండి 1:35 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 10:42 నుండి 12:18 వరకు ఉంటుంది. ఈరోజు గుళికాకాలం ఉదయం 7:31 నుండి 9:07 వరకు ఉంటుంది. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 3:30 నుండి 5:06 వరకు ఉంటుంది. ఈరోజు అమృతకాలం ఉదయం 9:49 నుండి 11:22 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యుడు మరియు చంద్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:55 ఉంటుంది. ఈరోజు సూర్యాస్తమయం సాయంత్రం 6:42 ఉంటుంది. ఈరోజు దిశశూల పడమర దిక్కు. ఈరోజు తారాబలమున్న నక్షత్రాలు అశ్విని, కృతిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మక, ఉత్తర ఫల్గుని, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర మరియు రేవతి నక్షత్రాలు. ఈరోజు చంద్రబలం ఉన్న రాశులు వృషభం, కర్కాటకం, కన్య, తుల, మకర మరియు కుంభరాశులు. శుభం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.